పూర్ణమైన వాడా, ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవం, అధికంగా సువాసన వీచుచున్నది. నీదు ప్రేమ చేతులు ప్రేమించే చేతులు, నీదు ప్రేమ చేతులు ప్రేమించే చేతులు, నీదు ప్రేమ చూపులు నాకు చాలు, నీదు ప్రేమ చూపులు నాకు చాలు. ఆకర్షించు ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ప్రతి ఒక్కరు ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడా, నీ బలమైన శక్తిని మా మధ్యలో ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, ఆకర్షించే ప్రియుడా, అందమైన యేసయ్యా, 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 యేసయ్యా.
ఆయన అగ్ని దూకుడు వచ్చును గాక. Fire! Fire! ఓ ఓ ఊరా బాబా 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 షా బాబా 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 రికా రా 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 రి బా బాబా బాబా ఊ రా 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 రా. ఓ yes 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 fire fire.
Receive the Holy Spirit. పొందుకో ఇప్పుడు ఒక బలమైన అభిషేకము. ఇప్పుడు నా యేసు నీకోసం పంపుతున్నాడు. అది నా యేసు పరలోకము నుండి నీకోసం పంపుతున్న ఒక అగ్ని. మన బిడ్డ, నీ జీవితాన్ని మార్చే ఒక అభిషేకం ఇది. ఊరా బాబా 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 శకరందరగడ రీబా బాబా బాబా రగడ రుమలరగడ శాల రర.
Holy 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 holy.
ఆయన వస్తున్నాడు నిన్ను తాకడానికి.
హోలీ స్పిరిట్ దిగిరాయా, హోలీ స్పిరిట్ నీ ముఖము మనోహరములు దయరసమే, నిన్ను ముట్టుకుంటే మహిమా మహిమా, నిన్ను ముట్టుకుంటే మహిమా మహిమా, నిన్ను ముట్టుకుంటే మహిమా మహిమా, ముట్టుకుంటే మహిమా మహిమా. ఆరాధన నా యేసయ్యకే ఆరాధన. కలిసి ఏకీభవిద్దాం. రాజులకు రారాజువే, నీవు ప్రభులకు ప్రభుండవే, రాజులకు రారాజువే, నీవు ప్రభులకు ప్రభుండవే. ఆరాధన నా యేసయ్యకే, ఆరాధన నా యేసయ్యకే. ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మరొకసారి మీకు శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం మరొకసారి మీతో కలిసి ప్రభు నామాన్ని ఘనపరచడానికి ఆయన చూపిన కృపకై స్తోత్రాలు. ఈ దినం మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. ఈరోజు అంశం, నీ ఆపదలో నీ ముందు పోవు దేవుడు. నీ ఆపదలో నీ ముందు పోవు దేవుడు. ఆపద అనగానే అనేకులు భయపడతారు. కనీసం ఎవరు సహాయం చేయడానికి రారు. వారికి సహాయం చేయడానికి వెళ్తే నాకేం ఆపద వస్తుందో, వారి ఆపదలో ఉన్నారు, వారి బాధ వారు పడతారు, వారి సమస్యలు వారు చూసుకుంటారని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మనుషులు విడిచిపెట్టేవారే, కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టని వాడు.
ఆయన్ని త్రోసివేయని వాడు. నీకు ఆపద అని తెలిసి నువ్వు ప్రార్థిస్తే వెంటనే నీ ప్రార్థనకు జవాబును పట్టుకొని వచ్చేవాడు నా దేవుడు. అందుకని నీతో చెప్తున్నాను, ఆపదలో నీవు ఉంటే ఈరోజు నీకు సహాయం చేయడానికి దేవుడే నీ ఇంటికి వస్తున్నాడు. నువ్వే సమస్యలో, ఏ ఆపదలో, ఏ విషయంలో కృంగిపోతున్నావో నాకు తెలియదు, కానీ ఈ వాక్యం నువ్వు వింటున్నప్పుడు నీకున్న ఆపదే కానీ సమస్య కానీ దాని నుంచి నా యేసు విడుదల ప్రకటించబోతున్నాడు. ఒక మాట నీకు చెప్పే తీరాలి. నువ్వు వెళ్తున్న సమయంలో, నువ్వు వెళ్తున్న మార్గంలో ఎన్నో కొండలు, ఎన్నో ఎత్తైన సమస్య లాంటి గుట్టలు నీ ముందు వస్తాయి. వాటిని ఎలా జయించాలో అర్థం కాలేని స్థితిలో నీవు ఉంటావు. ఒక్కొక్క సమస్య ఒక్కొక్క కొండలాగా అనిపిస్తుంది. అది నేను ఎలా దాటగలుగుతాను దేవా అని నువ్వు కృంగిపోతావు. కానీ అలాంటి సమయంలోనే నా యేసు నీ దగ్గరికి వస్తాడు. ఈ సమయంలో నీ దగ్గరికి నా యేసు వస్తున్నాడు. కారణం ఏంటి తెలుసా? నీ ఇంట్లో ఉన్న ఆపద నుండి, నీ ఇంట్లో ఉన్న సమస్య నుండి విడుదల ప్రకటించడానికి. ఆ పరిశుద్ధ గ్రంథం నుండి ఆ మాట మీకు నేను చూపించాలని ఆశపడుతున్నాను. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండో వచనాన్ని మనం చదువుదాం.
నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను
నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలమును సరళము చేసేదను.
సరాలము చేసెదను.
ప్రభు చాలా స్పష్టంగా మనతో చెప్తున్నాడు. దేవుని పిల్లరా, ఈ వాక్యం వింటున్న నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమని ఆయన మాట్లాడుతున్నాడంటే, నువ్వు శ్రద్ధగా ఆలకించగలిగితే నేను నీకు ముందుగా పోవచ్చు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నీకు ముందుగా ఎవరు పోతున్నారు? ఆపద అని ఎవరి దగ్గరికి పరిగెత్తుతున్నావు? సమస్య అని ఎవరి దగ్గరికి పరిగెత్తుతున్నావు? నువ్వు పరిగెత్తుతున్న వారు నీకు సహాయము చేయరు. వారు అవసరమైతే నీ మీద ఇంకొక రాయి వేస్తారు. నీ దగ్గర అవకాశం అయితే ఏం తెలుసా, నిన్ను పిండడానికి ప్రయత్నం చేస్తారు. నువ్వే బాధలో ఉంటావు, కానీ నీ దగ్గర నుంచి వారు డబ్బులు గుంజుకుంటారు. నువ్వే ఏడుస్తావు, ఇంకా నీ నీ ఏడుపును చూసి వారు సంతోషపడడానికి నీ దగ్గర నుంచే వారు అనేక అవసరతలు తీర్చుకుంటారు. కానీ నా దేవుడు అలాంటి వాడు కాదు.
నా దేవుడికున్న ప్రత్యేకత ఏంటో తెలుసా? నీకు ముందుగా నడుస్తాడు. నువ్వు ఆపదలో ఉన్నావని, నీ పాదములకు రాయి తగలకుండా ఆయన నిన్ను ఎత్తుకోవాలని, మెట్టగానున్న స్థలాలను సరళము చేయాలని ఆయన నీకు ముందుగా నడుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఒక దేవుని సేవకుడుగా నేను చెప్తున్నాను, ఈరోజు నీ ముందుగా దేవుడు నడిస్తే నీ ముందు ఏ సమస్య ఉండదు, నీ ముందు ఏ ఇరుకులు ఇబ్బందులు ఉండవు. కారణం ఏంటంటే ఆయన అడుగు పెడితే సమస్యలు తలకిందులుగా మారుతాయి. నిన్ను బలహీనపరచువారు, నిన్ను ఆటంకపరచువారు, ఏ సమస్య అయినా సరే, నువ్వు ఏ సమస్యలో ఉన్నా సరే ఆయన నీ ముందు నడుస్తాడు. ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను, నీ ముందు ఎంతటి సమస్య అయినా సరే నువ్వు ఆయన సన్నిధికి పరిగెత్తుకునిరా. ప్రభా, నేను ఆపదలో ఉన్నాను, ప్రభా, నేను సమస్యలో ఉన్నాను, నేను కృంగిపోతున్నానని నువ్వు ఒక్కసారి మొరపెట్టగలుగుతావా? నువ్వు మొరపెట్టగలిగితే ఆయన నిన్ను విడిపించడానికి సామర్థ్యం గలవాడు. మొట్టమొదటిగా మెట్టగా ఉన్న స్థలాలను సరళంగా చేస్తాడు. అంటే నీకు అడ్డుగా ఉన్నవారు, నిన్ను బలహీనపరచాలని ప్రయత్నం చేస్తున్నవారు, నిన్ను కృంగదీయాలని ప్రయత్నం చేస్తున్నవారు, నిన్ను పడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నవారు నీ మార్గంలో లేకుండా దేవుడు పక్కకు తీసుకుని వెళ్ళి నీ మార్గాన్ని సరళం చేస్తాడు. అప్పుడు నీవు చేయవలసిన పని ఏంటంటే మొరపెట్టితే ఆయన నిన్ను విడిపిస్తాడు. నువ్వు ఆయన సన్నిధిలో ప్రార్థించగలిగితే ఆయన నిన్ను విడిపిస్తాడు. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూడగలిగితే అక్కడ ఒక చక్కటి మాట ఉంది, నీకు నీకు వినిపిస్తాను.
ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు,
ఒకని ఎదుట సరైనదిగా కనబడు ఒక మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును.
అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును.
ఇక్కడ ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నానంటే, ప్రార్థించక మన మనుషులను వెంబడించగలిగితే, ఈ మార్గం సరైంది అని మనం నమ్మితే వాడొస్తాడు, మనల్ని కూర్చుని పెడతాడు, ఏదో చెప్తాడు, ఏవో ఏవో మాటలు చెప్తాడు, ఈ ఆపదల నుంచి నేను ఖచ్చితంగా నిన్ను బయటకు తీసుకొస్తానని చెప్తాడు. ఆ మాటలు చెప్తున్నప్పుడు నీకు ఏమనిపిస్తుందంటే నేను వెళ్తున్న మార్గం సరైంది అని నీకు అనిపిస్తుంది. అక్కడ బండలున్నాయి, రాళ్ళున్నాయి, నిన్ను ఇబ్బంది పెట్టేవారు అనేకులున్నారు అని చెప్పేసి ఏం చేస్తారంటే కల్పనా కథలు చెప్పి నిన్ను నమ్మిస్తారు. కానీ ఆ మార్గం ఎక్కడికి తీసుకువెళ్తుంది తుదకు అంటే నీ మరణం వరకు తీసుకొని వెళ్తుందట.
నీ మరణము అయినా సరే నీ మరణాన్ని నీవే కొని తెచ్చుకుంటావట. కానీ అదే సమయంలో నువ్వు మొరపెట్టి ప్రార్థించే వ్యక్తిగా మారితే నా యేసు నిన్ను విడిపిస్తాడు, నా యేసు నిన్ను కాపాడుకుంటాడు, ఆయన రెక్కల కింద నిన్ను కప్పుకుంటాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథం యాభై అధ్యాయం పదిహేను వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను.
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనుషుల వైపు పరిగెత్తకు. ఆపదలో ఏ మనుషులు నిన్ను ఆదుకోడు, కానీ దేవుడు నీతో చెబుతున్న ఒక మాట నేను మరొకసారి నీకు గుర్తు చేస్తున్నాను. ఈ పదిహేను వచనంలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అంటున్నాడు. దేవుని సన్నిధిలోకి వచ్చి నువ్వు ప్రార్థించగలిగితే, దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మోకరించి ప్రభువా అని పిలవగలిగితే, ప్రభువా నీ సన్నిధిలో మా జీవితంలో అద్భుతములు చేయయ్యా, నాకున్న సమస్యల నుంచి, నాకున్న బాధల నుంచి ఏ మార్గంలో వెళ్ళాలో, ఏ మార్గంలో నిలబడాలో, ఎటు వెళ్ళలేని స్థితిలో నేను పడి ఉన్నానయ్యా అన్ను వేడుస్తుంటే నీ మొరను ఆలకించిన దేవుడు నీకు ఉత్తరం ఇస్తున్నాడు. నీ మొర నేను విన్నాను, నిన్ను విడిపించుటకు నేను సామర్థ్యం గలవాడను, నిన్ను విడిపించి నా నామానికి మహిమ నేను తెచ్చుకుంటున్నానని చెప్తున్నాడు. అందుకే నేను నీతో చెప్తున్నాను, ఆయన మాటను త్రోసివేయకు, ఆయన మాట ఆలకించు. కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని అనేకుల దగ్గరికి పరిగెత్తుకొని వెళ్తే వారికి వారు అనుకూలంగా మారుతారు. కానీ దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే ప్రార్థనతో దేవుడు, నీ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి నీకున్న సమస్య నుంచి విడుదల ప్రకటిస్తాడు. మూడోదిగా చూడగలిగితే, విశ్వసించి ఆయనను నువ్వు వెంబడించగలిగితే, ఆయన సన్నిధిలో కనుక నిలబడగలిగితే ఆయన నిన్ను రక్షించుకుంటాడు, ఆయన నిన్ను కాపాడుకుంటాడు. ప్రభు సన్నిధిలో ఒక మాట నేను మీతో చెప్తాను. దేవుని పిల్లరా, ఒకరోజు ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక తల్లి ప్రార్థన చేస్తుందట. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించి ఒక అద్భుతం చేస్తే బాగుండని విశ్వాసం కలిగి ఏడుస్తుంది. ఏడుస్తున్న సమయంలో ఆమెను ఒకసారి వచ్చి ఒక వ్యక్తి బలహీనపరుస్తుంది. కాటికి చేరే సమయం ఆసన్నమైంది. దేవుడా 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 అని పిలిస్తే ఆ దేవుడు నీ దగ్గరికి రాడు, అద్భుతం చేయడు. ఎందుకు నువ్వు ఇంకనూ దేవుని మీద ఆధారపడుతున్నావు? వెళ్ళు, నీ పిల్లల కాళ్ళు పట్టుకొని నాకు భోజనం పెట్టమని అడుగు.
అని ఒక తల్లిని ఒక వ్యక్తి వచ్చి అడుగుతుంది. ఆ తల్లి చెప్పిన ఒక చక్కటి సమాధానం మీతో చెప్తున్నాను. నేను నమ్మిన దేవుడు నమ్మకస్తుడు. ఆయన విశ్వాసాన్ని చూస్తాడు. ఏలియాను కాకోలంతో పోషించినట్టుగా నన్ను నా నాకు కావలసిన ప్రతి అవసరతను ఆయన తీరుస్తాడు. ఆ విశ్వాసం నాకుంది. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి బ్రతిమిలాడాల్సిన పనిలా, నేను నా దేవుని పాదాలు పట్టుకొని ఏడవగలిగితే నా సమస్యలు, నా ఆపదలు, నాకున్న బంధకాలన్నిటి నుంచి ఆయన ఒక్కడే విడుదల ప్రకటిస్తాడు అని ఆ తల్లి చెప్తుంది. ఆ తల్లి చెప్పిన మాట ఆమె విని అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ తల్లి పడుకుంది. గత మూడు రోజుల నుంచి భోజనం చేయకుండా ప్రభువా ప్రభువా అని పిలుస్తుంది, ప్రభువా ప్రభువా అని పిలుస్తుంది. పిలిచిన సమయంలో, రాత్రి పడుకున్న సమయంలో దేవుడు తనకు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ఆ తల్లిని పిలుస్తున్నాడు. అమ్మా, నీ ప్రార్థన నా సన్నిధికి వచ్చింది. ఇప్పుడు నేను నీకేమి చేయాలనుకుంటున్నావు, నేను నీకేం చేయాలనుకుంటున్నావు అని అడిగితే ఆ తల్లి చెప్పిన సమాధానం ఏంటి తెలుసా దేవుని పిల్లరా? అయ్యా, నాకు విశ్వాసం ఉంది, నువ్వు నా దగ్గరికి వస్తావని. నేను ఆపదలో ఉన్నవారు, నా కొడుకు, నా నా బిడ్డ, నా కోడలు, నా అల్లుడు వస్తాడని నేను అనుకోలేదు, కానీ నువ్వు వస్తావని ఒక విశ్వాసం నాకుంది. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నానయ్యా, ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను, ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను, ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను, నా పిల్లలు నేను బాగుండాలి. నాకేదొద్దయ్యా, నాకేదొద్దు, నా పిల్లలు బాగుండాలి అని ఏడుపు మొదలుపెట్టింది. దేవుడు ఎప్పుడైతే ప్రత్యక్షమయ్యాడో ఆమె గొంతు ఇంకా ఎక్కువ తెరిచి ప్రార్థన చేస్తుంది, దేవుని అడుగుతుంది. ఆ సమయంలో పక్కకున్న తన కొడుకుకు తల్లి స్వరం వినపడింది. అయ్యో, మా అమ్మ ఇంతగా కేకలు పెడుతుంది, ఏమైందో అని చెప్పి చూద్దామని అక్కడికి వచ్చి తన తల్లి కోసం పరిగెత్తుకుని వచ్చి చూస్తే ఆ తల్లి ఎవరితో మాట్లాడుతున్నట్టుగా ఎవరో ఆమెతో మాట్లాడుతున్నట్టుగా ఒక స్వరం వినపడుతుంది. ఈ కుమారుడు ఆలస్యం చేయకుండా కిటికీ దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. నిలబడ్డాడు. నిలబడ్డ సమయంలో ఆ తల్లి చెబుతున్న మాటలు వింటున్నాడు. నాకేమొద్దయ్యా, నా కొడుకు, నా కోడలు, నా మనవడు, నా మనవరాలు, నా పిల్లలు బాగుంటే చాలయ్యా అని ఆ తల్లి దేవునికి మొరపెట్ట విని వెంటనే ఆలస్యం కాకుండా ప్రార్థన ముగించుకొని తిరిగి పడుకుంది. ఆ కుమారుడు ఆ సన్నివేశాన్ని చూసి ఇంటికి వెళ్ళి, మా అమ్మకు నేను భోజనం పెట్టక మూడు రోజులు అవుతుంది, ఆ విషయం దేవునికి చెప్పలేదే, నా తల్లిని ఎంతో హింసించాను, ఎంతో బాధ పెట్టాను, నేను ఎంతో నల్లగొట్టాను, ఆ విషయం దేవునికి చెప్పలేదు. కానీ నా పిల్లలు బాగుండాలని మాత్రం నా తల్లి కోరుకుంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి నా తల్లి నేను బాగా చూసుకోవాలని ఒక తీర్మానంతో ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. పడుకున్నాడు. పడుకున్న ఆ సమయంలో వెంటనే దేవుడు తన్ని దర్శించడం మొదలుపెట్టాడు. దేవుడు అతన్ని దర్శించడం మొదలుపెట్టాడు. తన కళ్ళల్లో పశ్చాత్తాపం స్టార్ట్ అయింది. తన తల్లిని గాయపరిచిన, బాధ పెట్టిన సన్నివేశాలు గుర్తుకొచ్చుకొని ప్రభు దగ్గర పశ్చాత్తాపడి, ప్రభా నేను పాపిని, నన్ను క్షమించు, నేను ఇంకొకసారి ఆ తప్పు చేయను అని చెప్పేసి ఒప్పుకొని తిరిగి ఉదయకాలం లేచి తన తల్లి దగ్గరికి పరిగెత్తుకొని వచ్చాడు. వచ్చి అడుగుతున్న ఒకే ఒక్క మాట, అమ్మా నన్ను క్షమించగలుగుతావా? అమ్మా నన్ను క్షమించగలుగుతావా అని కుమారుడు తల్లిని అడగానే తల్లి హత్తుకొని ఒక మాట చెప్పింది. నేను ఆపదలో ఉన్నప్పుడు నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఈరోజు నీ తప్పు నువ్వు తెలుసుకొని వచ్చావు గనుక నాతో పాటుగా నీ ఇంటికి నా దేవుడు రాబోతున్నాడు, పా బిడ్డ అని చెప్పేసి ఆ తల్లి ఆ కుమారుడు ఇద్దరు కలిసి ఇంట్లోకి వెళ్ళారు. ఆ తల్లి ఎప్పుడైతే ఇంట్లో అడుగు పెట్టిందో ఆ ఇంటిలో ఉన్న శాపము కొట్టివేయబడింది. అప్పటి వరకు కుమారుడు జీవితము కూడా కష్టాల్లో, శ్రమల్లో, బాధలో ఉంది. కానీ తల్లి ప్రార్థన విన్న దేవుడు ఆ తల్లిని రక్షించాడు. అదే రీతిగా కుమారులో ఉన్న వారి కుటుంబంలో ఉన్న సమస్యలన్నిటి నుంచి దూరపరిచాడు. దేవుడు వారిని ఆశీర్వదించాడు. నేను ఈ మాట ఎందుకు మీతో చెప్తున్నంటే, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను.
వారు దోణి ఎక్కినప్పుడు ఆ
అంతటా దోణిలోనున్నవారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మొక్కిరి మొక్కిరి.
ఆ ఆ మీరు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మొక్కిరి. ఆయనకు మొక్కిరి. దేనికి? దేనికి? ఆయన వారిని రక్షించాడు కనుక. గాలి వాన చేత కొట్టబడుతూ మునిగిపోవలసిన వారిని ఆయన రక్షించాడు కనుక, నువ్వు రక్షకుడవు, నేను ఖచ్చితంగా మమ్మల్ని రక్షిస్తావు అని చెప్పి గ్రహించిన వారు వారు దేవుని పిల్లరా. ఎందుకు ఈ మాట నీతో చెప్తానంటే, ఆపదలు నీవు ఉన్నప్పుడు ఆయన నిన్ను రక్షించుకుంటాడు, ఆయన నిన్ను కాపాడుకుంటాడు, మెత్తగా ఉన్న స్థలాలను సరాలుగా చేస్తాడు, మొరపెట్టిన వారి ప్రార్థన అంగీకరించి దేవుడు విడిపిస్తాడు. విశ్వసించి ఆయన వైపు చేతులెత్తిన వారిని ఆయన రక్షిస్తాడు. ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, నువ్వు ఆపదలో ఉంటే యేసు వైపు చేతులు చాపు, ఏ మనిషిని వైపు చేతులు చాపకు, ఏ మనిషిని చూసి కలవరపడకు, కలత చెందకు. నువ్వు దేవుని వైపు కనుక చూడగలిగితే దేవుడు అంటున్నాడు, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నీకు నేను ముందుగా నడిచి నీ మార్గము నేను సరాలు చేస్తాను. ఎంతటి సమస్య అయినా, ఎంతటి బాధ అయినా, నువ్వెంతగా కుమిలిపోతున్నా ఈ సమయంలో దేవునికి నేను నీవు సమర్పించుకో. ప్రభువా, నా జీవితంలో ఒక అద్భుతం చేయి దేవా, నా జీవితంలో ఒక ఆశ్చర్యమైన కార్యము చేయి దేవా. నేను దారి తప్పి వెళ్ళిపోతున్న సమయంలో ఎన్నో ఆపదలు, ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు వాటి నుండి ఎలా తప్పించుకోవాలో తెలియని మార్గములో నేనున్నప్పుడు నాకు ముందుగా వచ్చి నన్ను కాపాడుతున్నావు కదయ్యా. నేను నీకేమిచ్చి నీ రుణం తీరుస్తాను దేవా. ఈ స్థితిలో నీవు ఉంటే అడుగు, అడుగు, ఒప్పుకొని విడిచిపెట్టు. ఆయన కనికరం నీ మీదకి రాబోతున్నది. ప్రియ సహోదరుడా, సహోదరుడా, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియమైన దేవుని పిల్లలారా, నీకున్న ఆపదలు తొలగిపోతున్నాయి, నీకున్న సమస్యలు తొలగిపోబోతున్నాయి, నీకున్న కట్లు తెంపబడబోతున్నాయి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మెత్తగా ఉన్న స్థలాలను సరళం చేస్తాను, నిన్ను విడిపిస్తాను.
నేను నిన్ను విడిపిస్తాను, నిన్ను నేను రక్షిస్తాను అని చెప్పిన యేసు మాట నువ్వు వింటే, నువ్వు వింటే ఇప్పుడు ఆయన అభిషేకం నీ మీదకి దిగి వస్తుంది. నాతో కలిసి ప్రార్థిస్తావా? నాతో కలిసి ప్రార్థిస్తావా? నా ప్రభు నీ వైపు చూస్తున్నాడు. నువ్వు ఆపదలో ఉన్నావని, నీకున్న సమస్య నుంచి విడుదల ప్రకటించాలని, నీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యము చేయాలని ఆయన ఎదురు చూస్తున్నాడు, ఆయన ఎదురు చూస్తున్నాడు. మెట్టగా నున్న స్థలమును సరళం చేసి నీ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి మిమ్మల్ని రక్షించుకోవడానికి సామర్థ్యం గల దేవుడు ఈ రాత్రి నేటికి వస్తున్నాడు. నాతో కలిసి ఏకీభవించు. ఎంతటి సమస్య అయినా, ఎంతటి బాధ అయినా, ఎలాంటి మాంత్రిక శక్తుల ప్రభావమైనా, దురాత్మ శక్తుల అంధకార సమూహము నీ కుటుంబం మీద దాడి చేసిన నా యేసు విడుదల ప్రకటించబోతున్నాడు. ఇప్పుడు నాతో కలిసి నువ్వు ప్రార్థిస్తావా? నాతో కలిసి ప్రార్థిస్తావా? ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్య, నీ పాద సన్నిధికి నేను వస్తున్నాను తండ్రి. నీ ఆపదలో ఉన్నప్పుడు నాకు ముందుగా నడిచే దేవుడు నీవు. నేను సమస్యలో ఉన్నప్పుడు నా సమస్య నుంచి విడిపించే దేవుడవు. నేను అపాయంలో ఉన్నప్పుడు నన్ను రక్షించుకునే రక్షకుడవు. నేను ఏ స్థితిలో ఉన్నా ఒకసారి నన్ను దర్శించి నా కుటుంబంలో మీరు అద్భుతం చేయమని. అదే రీతిగా ఈ ప్రోగ్రాం చూస్తున్న వారిలో ఎంతమంది బలహీనంగా ఉన్నారో, ఎంతమంది ఆపదలో ఉన్నారో, ఎంతమంది నలిగిపోతున్నారో వారందరినీ మీరు దర్శించి వారందరికీ విడుదల ప్రకటించి వారి జీవితంలో అద్భుతములు మీరు చేయమని యేసు శక్తి గల మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన సహవాసం, ఆయన సన్నిధి ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone number nine three nine double two four seven six double zero మరియు eight five two double zero double seven four three zero.